Hi, welcome to number 1 second hand garage. మన సబ్స్క్రైబర్లు అందరికీ కూడా, వ్యూవర్స్కి అందరికీ కూడా ఉపయోగపడే విధంగా ఈరోజు ఒక మంచి వీడియో చేయడం జరుగుతుంది. బిజినెస్ పరంగా మాత్రం చాలా మంచిగా ఉపయోగపడుతుంది. యంగ్స్టర్స్, యూత్ ఎవరైనా మట్టి గణపతులు వెరైటీగా మీరు పెట్టాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో ఫుల్గా చూడండి. ఇక్కడ చూస్తున్నటువంటి మట్టి గణపతులు అన్నది చాలా అంటే చాలా మంచి మంచి వెరైటీస్ కలిగి ఉన్నాయి. 5 ఇంచెస్ నుంచి 12 ఫీట్ వరకు ఈ మట్టి గణపతులు అనేవి కలిగి ఉన్నాయి. సో ఎవరైనా మన యూత్ యంగర్స్ ఎవరైతే ఉన్నారో, బిజినెస్ పరంగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉన్నారో, సో మీరు ఒకసారి ఈ షాప్ను విజిట్ చేయండి ఖచ్చితంగా. ఇక్కడ ఈ ఓనర్ గారు మనకు హోల్సేల్ పరంగా, బిజినెస్ పరంగా మా ఏరియాలో కూడా అమ్ముకుంటాం, మేము బల్క్ మొత్తంలో తీసుకుంటామంటే కూడా అలా కూడా ఇస్తామని చెప్తున్నారు. ఎవరికైనా సింగిల్గా కావాలనుకున్నా అలా కూడా తీసుకోవచ్చు, లేదా బల్క్ మొత్తంలో కూడా తీసుకోవచ్చు. మేము బల్క్ మొత్తంలో మా జిల్లా లోపల, మా ఏరియా లోపల మేము బిజినెస్ స్టార్ట్ చేసుకుంటాము. సో అట్లా కూడా మీరు వచ్చి ఒకసారి ఓనర్ కలిసినట్లయితే మీరు దాని పరంగా కూడా తీసుకెళ్ళచ్చు, బిజినెస్ రన్ చేసుకోవచ్చు. సో ఒక్కసారి మాత్రం విజిట్ చేయండి. ఇక్కడ మాత్రం మట్టి గణపతులు ఎగ్దమ్ అంటే ఎగ్దమ్ ఉన్నాయి. ప్రతిదీ కూడా డిజైన్ అంటే స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ప్రతి గణపతి కూడా డిఫరెంట్ డిఫరెంట్ మంచి కండిషన్ ఉన్నాయి, ఎగ్దమ్ ఉన్నాయి, మంచి డిజైన్స్ కూడా కలిగి ఉన్నాయి. మీరు ఈ మట్టి గణపతి వల్ల ఉపయోగం ఏమున్నది అని అనుకుంటే మాత్రం ఫస్ట్ ఆఫ్ ఆల్ మన పర్యావరణాన్ని మనవంతుగా మనం కాపాడుకోవచ్చు, మన యూత్ తరపు నుంచి, మన తరపు నుంచి కాపాడుకోవచ్చు. రెండవది ఏంటంటే మా ఏరియాలో మా నమ్మకం ఏంటంటే వినాయక నిమజ్జనం రోజు లడ్డు వేలంపాట వేస్తారు. ఆ వేలంపాట వేసిన లడ్డుని ఎవరైతే తీసుకుంటారో వారు వారి యొక్క చుట్టాలకు, వాళ్ళ బంధువులకు అందరికీ పంచిపెట్టి మిగతా లడ్డు ఏదైతున్నదో వారి పంట పొలాల్లో కూడా చల్లుకుంటారు. అలా చేసినట్లయితే ఎక్కువ పంట వస్తుంది, మంచి లాభం ఉంటుందని అనుకుంటారు ఇక్కడ. అదేవిధంగా ఈ మట్టి గణపతిని కూడా ఆ నిమజ్జనం రోజు అందరి సమక్షంలో పూట స్వయంగా నిమజ్జనం చేసి ఈ మట్టిని ఎవరైతే వారి పంట పొలాల లోపల చల్లుకున్నట్లయితే మంచి లాభం ఉంటుంది. అదేవిధంగా మీ పంట పొలాల్లో కూడా ఈ మట్టిని చల్లుకున్నట్లయితే సిరి సంపదలతో తలతూగాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. మీ వంతు కూడా పర్యావరణం కాపాడడం వల్ల అవుతారు. మరీ మరీ గుర్తుంచుకోండి. ఈ మట్టి గణపతులు స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 20 రూపాయల నుంచి కలిగి ఉన్నది. సో మీరు ఎవరైనా కూడా వచ్చి సింగిల్ అది తీసుకోవచ్చు, లేదంటే బల్క్ మొత్తంలో బిజినెస్ పరంగా కూడా తీసుకోవచ్చు. ఇది మన మిత్రులు ఎవరైనా ఫ్రెండ్స్ కానీ మన రిలేటివ్స్ ఎవరికైనా ఉంటే షేర్ చేయండి, ఖచ్చితంగా వాళ్ళందరికీ ఉపయోగపడుతుందని కోరుకుంటున్నా.
ఇదే విధంగా ఇంకా మంచి మంచి అప్డేట్ వీడియోస్ అన్నది అందరికీ ఉపయోగపడే విధంగా వీడియోలు చేస్తుంటా. Please support and subscribe my channel.